కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, సంఘ సేవకులుగా, కళా పోషకులుగా ఈ ప్రాంతానికి ఎన్నో కష్టాల్లో నేనున్నానంటూ ఈ చర్ల చుట్టుపక్కల ప్రాంతాల్లో సామాజిక సేవ చేసినటువంటి సివికే రావు గారి మూడో వర్ధంతికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. మనిషి ఎంతకాలం బ్రతికామన్నది ముఖ్యం కాదు, బ్రతికినంతకాలం ఎలా బ్రతికామన్నదే ముఖ్యమని ఆ రోజు మన ప్రీతమ నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చెప్పేది. దానికి ఎవరంటే మన సివికే రావు గారు అని మనం ఈరోజు స్మరించుకోవాలి. ఎందుకంటే మనిషి బ్రతికున్నప్పుడు ముఖ ముఖస్థుతికైనా వచ్చే ఏదో మంచోళ్ళైనా చెడ్డోళ్ళైనా అందరినీ మంచోళ్ళు అంటారు. కానీ చని చనిపోయిన తర్వాత కూడా ఇన్ని సంవత్సరాలు కూడా మూడో సంవత్సరం కూడా వారిని స్మరించుకుంటా ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా తండోపు తండాలుగా వారి కొరకే వారి హృదయాల్లో నిల్చున్నారంటే వారు చేసిన సేవ, వారు చేసిన మంచి పనులే నిదర్శనం అని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద కోటలాగా ఈ ఏరియాలో పోయిన సంవత్సరం కేవీపీ గారు వచ్చినప్పుడు కూడా మేము వచ్చినాం. వారు కూడా ఇక్కడ నుంచి సుజాత నగర్ వరకు కేవీపీ గారు కారులో ఇల్లందు క్రాస్ రోడ్ వరకు వెళ్ళినప్పుడు కూడా ఒక పుస్తకాలు కాదు, ఒక పది పుస్తకాలు అయినా సరిపోవంత చెప్పేది. ఏంటంటే ఒకప్పుడే గత ఇరవై ముప్పై సంవత్సరాల నాడే ఈ ప్రాంతానికి కేవీపీ గారు సివికే రావు గారు పిలిస్తే వచ్చేదని చెప్పారు. ఇలాంటి నాయకులు ఉండబట్టే ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా నూట నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజు ప్రజల్లో ఆదరణ పొందుతున్నారంటే సివికే రావు గారు అంటే మహానుభావులు ఉండబట్టేనని ఈ సందర్భంగా మనం స్మరించుకోక తప్పదు. వారి ఆశయాలను, వారి ఆలోచనలను ఎప్పుడైతే మనం కాంగ్రెస్ పార్టీ పుణికిపుచ్చుకొని ముందుకు పోద్దో అప్పుడే తప్పనిసరి కూడా ఆ రోజు నెహ్రూ, గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇట్లా ఎందరో మహానుభావులు తెచ్చిన స్వాతంత్రానికి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రథమ పాత్ర పోషించినట్లు ఈ రోజు కూడా ఎందరో నాయకులు మొన్న రెండు వేల ఇరవై మూడులో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కారణం మీలాంటి వారు అని ఈ సందర్భంగా గుర్తు చేయక తప్పదు. ఇలాంటి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాన్ని, భావజాలాన్ని పుణికిపుచ్చుకొని ఎవరైతే ఉంటారో వారికి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ అండదండలో కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా గుర్తిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సివికే రావు గారు ఎక్కడున్నా వారి హృదయాల్లో, ప్రజల హృదయాల్లో వారు ఎప్పుడు ఉంటారని, వారు చెరగని ముద్ర ఈ ప్రాంతానికి వేసిపోయారు కాబట్టి అదే రీతిలో వారి కుటుంబ సభ్యులు ఇప్పుడు పెద్దన్నున్నారు, చిన్నన్నున్నారు, ఇద్దరు కూడా ఉన్నారు. వారు కూడా ఈ ప్రాంత ప్రజలకి వారి చేతనైనంత సేవ చేస్తూ ప్రజల కష్ట నష్టాల్లో, కష్ట సుఖాల్లో కూడా వారి పాత్ర ఉండాలని, ముఖ్యంగా సతీష్ అన్న హైదరాబాద్ లో హైకోర్టు లాయర్గా ఎందరికో సేవలు అందిస్తున్నారు.
విఐపి ఎవరన్నా హైదరాబాద్ నుంచి వస్తున్నా ఇక్కడ మన భద్రాచలం కానీ చుట్టుపక్కల కానీ సతీష్ అన్న పేరు చెప్పకుండా, సతీష్ అన్న పేరు తెలియకుండా ఉండని వాళ్ళు లేరు. అలాగే మన ముఖ్యంగా ఈరోజు మన ముఖ్య అతిథి గౌరవనీయులు తెల్లం వెంకట్రావు గారు కూడా మన స్వభావానికి తగ్గట్టు మన కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత కూడా అంతకుముందు కూడా పార్టీలకు అతీతం కూడా అందరితో ఒక కలుపుగోలుగా ఒక మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి కూడా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండటం కూడా మన అదృష్టంగా భావిస్తూ, రాబోయే రోజుల్లో కూడా ఇది భద్రాచలం నియోజకవర్గంలో ఉన్నది కాబట్టి ఈ ప్రాంత ప్రజలన్నీ కూడా సివికే రావు గారు తెచ్చుకున్న పేరు ప్రతిష్టలు ఇప్పుడు మన వెంకట్రావు అన్న కూడా తెచ్చుకోవడానికి ప్రయత్నించాలని, వారి ఆశయాలు వారి బాటలో కూడా ముందు ముందు గడవ గడవబోయే సంవత్సరాల్లో కూడా వెంకట్రావు అన్నకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టడంలో మీరందరూ కూడా వెన్నుదండుగా ఉండి కాంగ్రెస్ పార్టీని మన ఎమ్మెల్యే వెంకట్రావు గారిని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత కూడా మన అందరి మీద ఉందని, వారు కూడా మనల్ని కాపాడుకొని మనందరికీ మంచి సర్వీస్ ఇచ్చి పార్టీని ముందుకు తీసుకుపోవడానికి కూడా వారు ఎప్పుడూ కృషి చేస్తారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పెద్ద నాయకులందరూ వచ్చారు. పేరు పేరున చెప్పలేకపోయినందుకు క్షమించండి. మనమందరం కూడా ముఖ్య అతిథిగా ఈరోజు మన ఎమ్మెల్యే గారు వచ్చారు కాబట్టి నా తరపున, మీ అందరి తరపున, కాంగ్రెస్ పార్టీ తరపున వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, సెలవు తీసుకుంటాం.